Audio Jungle.
Plan చేసుకోవాలి. అర్థం అదే మన సక్సెస్ అంతా పూ- పూజ మీద ఆధారపడి ఉంటుంది.
ఒక పది రోజుల బిఫోర్ వస్తారు సార్.
సో ముందే ఆయన జాగ్రత్తగా మీ తరఫున ఒక మనిషిని ఆయన పెట్టి, ఒక మనిషిని పెట్టి ఆయనతో ఫాలో చేసుకోవడం, ముందుగా ఆయన తగు వసతి కల్పించి అవన్నీ చేయండి. సో జ్యోతి ఇంపార్టెంట్, మీకు పూజ ఇంపార్టెంట్ అవును, సేమ్ ఇంపార్టెంట్ వాళ్ళకి ఇచ్చేసారు. సో ప్రచారం చేసుకోవడం, పాంప్లెట్స్ ప్రింట్ చేస్తారా?
ఉన్నాయి సార్, వాల్ పోస్టర్లు, పాంప్లెట్లు
సో మీరు ఇచ్చినట్లయితే మేము ఆల్ తహసీల్ ఆఫీస్కి, ఎంపీ ఆఫీస్కి, గ్రామ పంచాయతీకి పంపించడం చేస్తాం.
ఇచ్చేస్తాం.
తయారైనాక పంపిస్తాం. తయారు చేసిన తర్వాత.
తయారైనాక మీరు ఒకళ్ళు మీరు ఇచ్చిన పర్లేదు, లేదా కలెక్టరేట్లో మా ప్రకాష్ ఇచ్చినట్టయితే మేము ఇక్కడ నుంచి ఇచ్చినా మీరు మాకు ఇచ్చినట్టయితే ప్రకాష్ ఇస్తే సీఎస్ సూపరింటెండెంట్ ఉంటారు. మేము ఇక్కడ నుంచి అందరినీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి అవకాశం ఉంది. ఓకే, సో ఎంత వస్తుందో అది చేసుకోండి. సో మీ లోకల్ కాలేజీ లోకల్ వాళ్ళతో మాట్లాడుకోండి. ఫస్ట్ కార్యక్రమాన్ని కూడా చేయాలి. ఏం చేసినా కూడా నువ్వు మస్తు చూసినావు మస్తు చేసినావు అంటేనే మనకు దెబ్బ పడుతుంది. అర్థమైందా? సో మనం ఏది కూడా ఇది చేస్తే ఇది ఫ్రెష్గా చేస్తున్నాం అని చేస్తేనే మనకి ఇది లెక్క. అర్థమైందా? అందుకని ఇది చాలా గొప్పగా ఫస్ట్ టైం చేస్తున్నాం అనే ఆ బాధతో ఆ స్పృహతో పనిచేస్తే జిల్లాలోనే గోదావరి ఖనిలో చేసే సమ్మక్క సారలమ్మ జాతర చాలా గొప్పది, చాలా గొప్ప పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాం. అంటే అన్ని చేస్తున్నాం. అంటే గవ ప్రభుత్వ పరంగా అంటే మన పరంగా చేస్తున్న ప్రధాన కార్యక్రమాలు మూడు చేస్తూ ఉన్నాం. ఒకటి అవును, ఇంకొకటి ఊరిలో ఇది కూడా అక్కడే ఆ ప్రాంతంలో ఉంటుంది. ఇక పని ఎక్కువగా ఒత్తిడి ఉండేది పోలీస్ శాఖ మీద ఉంటుంది. సో ట్రాఫిక్ రెగ్యులేట్ చేసుకోవటము, అక్కడ ఉన్న బందోబస్తు అరేంజ్మెంట్ చేసుకోవటం, ముఖ్యంగా సమ్మక్క సారక్క వచ్చేటప్పుడు పోయేటప్పుడు సో అవన్నీ ఏర్పాటు చేయాల్సి చూసుకోవాల్సిన బాధ్యత మన పోలీస్ శాఖ వారికి ఉంటుంది. అది మీరు ఎట్లాగో తుల శ్రీనివాసరావు వచ్చి వెల్ ఎక్స్పీరియన్స్ ఉన్నారు. సో ప్రధానంగా ఉన్న అన్నీ కూడా ఆ ప్రాంతంలో ఉన్నాయి. అది ఒకసారి వారు సో నా రిక్వెస్ట్ ఏంటంటే సున్నామాలు కూడా ఇంటిమేట్ చేయండి. మాకు టెంపుల్ సైడ్ చూపిస్తారు చేయండి. సో అదొకటి మీరు చేయాలని కోరుతా ఉన్నాను. ఓకే, సో మీ ఏర్పాటు చాలా ఉన్నాయి. సో అంటే మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీస్, గ్రామ పంచాయతీ ఏ జాతర జరిగినా మన పని ఎక్కువ ఉంటుంది. సో ఎండోమెంట్ వాళ్ళు వస్తారు, మన ఎట్లా పని చేసి వెళ్ళిపోతారు తప్ప కింద పని చేస్తే మనదే. సో అందుకని.
గారికి, ఆర్డీఓ గారికి, ఇక్కడ వచ్చిన all endowment assistant commissioner Karimnagar endowment officer గారికి, other all line all line department officer అందరికీ నమస్కారం. సో అడిషనల్ కలెక్టర్ గారు క్లియర్గా ఏ డిపార్ట్మెంట్ ఏ యాక్టివిటీ చేయాలనేది క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఒకటే ఉద్దేశం, స్మూత్గా జరగాలి, ఎక్కడ కూడా పబ్లిక్ ఇబ్బంది కావద్దు. ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు ఉంది.
One month one week ఉంది. సో బై that time అందరూ ముందు విజిట్ చేయండి. ఎంపీడీఓ, తహసీల్దార్స్ అండ్ కమిషనర్, తహసీల్దార్ జాయింట్గా కంపల్సరీ విత్ అలాంగ్ లైన్ డిపార్ట్మెంట్స్ ముందు సైట్ విజిట్ చేయండి. సో అక్కడ ఏమేమి ప్రజెంట్ ఇష్యూస్ ఉన్నాయి, ఏమేమి చేస్తే మనము ఆ, జాతర వరకు అన్ని ఫుల్ షేప్లో రెడీగా ఉంటాయి, పబ్లిక్కి ఇబ్బంది కాకుండా ఉంటుంది అనేది ఆ వర్కౌట్ చేయండి. ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారు క్లియర్గా చెప్పారు, ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకోండి. సో ఏ డిపార్ట్మెంట్ ఏం సర్వీసెస్ చేయాలి, ఏమేమి అవసరాలు ఉన్నాయి, బడ్జెట్ సైడ్ నుంచి కానీ డిపార్ట్మెంట్ యాక్టివిటీ సైడ్ నుంచి కానీ మీ లెవెల్ మీరు వర్కౌట్ చేయండి. సో అవన్నీ మాకు కమ్యూనికేట్ చేయండి. సో ఒకటి ఇంతకుముందు చెప్పినట్టుగా పబ్లిక్కి ఇబ్బంది కావద్దు. అల్టిమేట్గా పబ్లిక్కి ఇబ్బంది అయితే చాలా ఆ, అది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి ఇబ్బంది ఉంటుంది. అలాంటి ఇష్యూలో స్మూత్గా జరగాలి, పాజిటివ్ ఫీడ్బ్యాక్ వెళ్ళాలి, బాగా అరేంజ్ చేశారు డిపార్ట్మెంట్.